హాయ్ ఫ్రెండ్స్, నేనైతే విత్తనాలు వేసినప్పుడు చూపిస్తున్నాను కదా, చూ మొలకెత్తితే చూపిస్తాను కదా, చూడండి. వచ్చి గోంగూర ఎంత బాగున్నాయో చూ మొలిచాయో చూడండి, బాగున్నాయి కదా, ఇలాగ ఉంటాయి గోంగూర చూడండి. ఇప్పుడైతే మీకు క్యా ముల్లంగి చూపిస్తాను. ఇవంతా ముల్లంగి. ఇదండి ఇక్కడ ఒక చెట్టు మొలుచుంది. ఇదండి ఇక్కడంతా మొలకలు కూడా ఎత్తుతున్నాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇదంతా మొలకలు ఎత్తున్నాయి. అటు సైడ్ అయితే ఇంకా వచ్చున్నాయి చెట్లు బాగా, అవైతే చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చున్నాయో ఇవన్నీ. వచ్చి ముల్లంగి చూశారు కదా, వచ్చి ఇలాగ ఉంటాయి ఒక రకం చూసా, రెండు ఆకులు కలిసినట్టు. ఇవి వచ్చి ఆకుకూర మొత్తం వచ్చున్నాయి, అక్కడక్కడ రాలేదు. ఫుల్ వస్తే మళ్ళీ అన్ని ఫుల్గా వస్తే మీకు ఒక వీడియో పెడతాను చూడండి. ఇవి వచ్చి క్యారెట్ ఎక్కడో ఒక దగ్గర ఒకటి రెండు వచ్చినాయి, రాలేదు. ఇవి లేట్ ప్రాసెస్ లేదంటే వస్తాయో రావో మీరే కామెంట్ చేయండి. ఇవి వచ్చి బీట్రూట్. నేనైతే సమయం లేదు మీకు వీడియో తీసి పెడదామంటే చూపిస్తున్నాను. విత్తనాలు అయితే చూపిస్తాను చూడండి, అక్కడ కింద ఉన్నాయి. మీకోసమని పైకి తీసాను, కొంచెం చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను, అవి ఎర్రగా రెండు అవేను. ఇప్పుడైతే మొలకెత్తుంది ఒకటి, అది చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే మొలకెత్తుంది, ఇంకోటి కూడా ఇక్కడైతే మొలకెత్తుంది, దాన్ని చూద్దండి ఇక్కడైతే ఉంది. ఇదైతే పుచ్చకాయ, ఇవి కూడా మీకు పెడదామంటే సమయం లేదు. చూడండి చుట్టూరు దడి కట్టాను ఏమి రాకుండా. చూడండి మన పొలం ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. ఈ గారు పూర్తిగా మొలకలు ఎత్తితే మీకైతే వీడియో పెడతాము. ఇప్పుడైతే నేను ఆకుకూర చూపిస్తున్నాను. మొన్న అయితే మనం వేసాం కదా వీటిలో బాగిట్లో వాటిలో కుండీల్లో. చూడండి ఇక్కడైతే మా నాన్న నీళ్లు పోసేసాడు ఒకసారిగా, అందుకని అవి అలాగా ఎండిపోయాయి మధ్యలో. అలాగైతే మీరు ఎప్పుడు పోయకండి. ఆ పచ్చ బకెట్లో అయితే ఎంతో బాగా వచ్చింది ఆకుకూర. ఇక్కడైతే చూడండి వచ్చి వంగనారు మనం వేసాం కదా, ఎంతో బాగా వచ్చున్నాయి చూడండి. ఇవి వచ్చి ఆవాలు సో బాగా వచ్చాయి. ఇవి వచ్చి మెంతాకండి, ఎంత బాగున్నాయి చూడు. అవి వచ్చి బంతినారండి, ఇటు సైడ్ రేకు దగ్గర ఉన్నాయి బంతినారు. ఇది వచ్చి టమోటా చెట్టు, ఇది వచ్చి ఎర్రగడ్డ చెట్టు. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.